రేపు కనుమ పండుగ అండి. ఈరోజు పొరపాటున కూడా ఈ కూరను ఇంటిలో వండుకోకూడదండి, అలానే తినకూడదు. ఈ కూరను రేపు కనుమ రోజున తినడం వలన మీకు జన్మల దరిద్రం పడుతుంది అని చెప్పి పండితులు చెప్తున్నారండి. అలానే కనుమ రోజు వీటిని గనక తింటే మాత్రం తిరుగులేని రాజయోగం పడుతుంది. సంవత్సరం మొత్తం కూడా మీకు శుభాలే కలుగుతాయండి. రేపు కనుమ రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సరే అండి, ఈ ఒక్కటి ప్రతి ఒక్కరూ తినాల్సిందేనండి. ఇది గనక తినకపోతే మీరు మహాపాపాన్ని మూటగట్టుకున్న వారవుతారని చెప్పి చెప్తారండి. అంతేకాదండి, కనుమ రోజు ఈ ఒక్కటి తినకపోతే యమునికి కోపానికి గురి అవుతారని అంటారు. యముడు కష్టాల పాలు చేస్తాడని, అపమృత్యు దోషాలు కలిగిస్తారు అని చెప్పి పండితులు చెప్తూ ఉంటారండి. అసలు కనుమ పండుగ రోజు ఏం తినాలి, ఏం తినకూడదు అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. అలానే కనుమ పండుగ యొక్క విశిష్టత, ఆ రోజు తప్పకుండా మనం ఆచరించాల్సిన ఆచారాల గురించి కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. అంతకంటే ముందు మీరు కనుక ఈ వీడియోని క్లియర్గా వింటేనే మీకు అర్థమవుతుందండి. ఇంకా వీడియోలోకి వస్తే సంక్రాంతి తర్వాత వచ్చేటువంటి పండుగ కనుమ. ఈ కనుమ పండుగను పట్టణాల్లో కంటే పల్లెటూర్లలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి. ఈ పండుగను పశువుల పండుగ అని కూడా అంటారు. ఈ రోజున మనకి అన్నం పెట్టే భూమికి, గోవులకు, ఎడ్లకు పూజలు చేస్తూ ఉంటారు. అయితే సంక్రాంతి తర్వాత వచ్చేటువంటి కనుమ పండుగ ప్రత్యేకత గురించి మనం తెలుసుకుందాం. కనుమ రోజు ఆరెంజ్ కలర్ దుస్తులను ధరిస్తే మంచిది. ఈ రోజు దుస్తులను ధరిస్తే సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని చెప్పి పండితులు చెప్తున్నారు. ఈ కనుమ పండుగ రోజు రైతులకు వ్యవసాయాన్ని సహకరించిన పశువులను పూజించడం పాటిస్తారండి. ఈరోజు పశువుల పాకను చక్కగా అలంకరించి అక్కడ పాలు, కొత్త బియ్యంతో పొంగలి వండుతారు. ఈ పొంగలిని దేవునికి నైవేద్యంగా పెట్టి తరువాత పొలానికి తీసుకువెళ్ళి చల్లుతూ ఉంటారండి. దీన్ని పూలు చల్లడం అంటారండి. పూలు చల్లడం అంటే సంవత్సరం పాటు పండే పంటలకు చీడ పురుగులు సోకకుండా కాపాడమని దేవతలను ప్రార్థిస్తారు. ఈ విధంగా చేస్తే పంటలు బాగా పండుతాయని రైతుల నమ్మకం. ఈ రోజున ఆవులను, గేదెలను, ఎద్దులను, దున్నలను పసుపు, కుంకుమ, పువ్వులు తో అందంగా అలంకరించి కాళ్లకు గజ్జలు, మెడలో గంటలు వేసి పూజిస్తారండి. ఈ రోజున పశువులతో ఎలాంటి పని చేయించకుండా చాలా ప్రేమగా చూసుకుంటారండి. వారికి పంటలు పండించడంలో సహకరించినటువంటి ఈ పశువులను దైవంగా భావించి వాటిని పూజిస్తూ ఉంటారు. అయితే కొన్ని పల్లెటూర్లలో కనుమకు ప్రత్యేకత ఉంటుందండి. ఈ కనుమ రోజు రథం ముగ్గు ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ రోజు కనుమ రోజున రథం ముగ్గు వేయడానికి ఒక కారణం కూడా ఉందని పెద్దలు చెప్తూ ఉంటారు. రథం ముగ్గు విశిష్టత ఏంటి అంటే, ప్రతి మనిషి శరీరం ఒక రథం అని, ఆ దేహం అనే రథం నడిపేవాడు పరమాత్ముడు అని భావిస్తూ ఉంటాం.
తనను సరైన దారిలో నడిపించమని పరమాత్మను ప్రార్థించటమే ఈ రథం ముగ్గు యొక్క ఆంతర్యం. ఉత్తరాయణ కాలంలో వచ్చినటువంటి సంక్రాంతి పురుషుడు శుభాన్ని కలిగించాలి అని చెప్పి ఇంటి ముంగిట రథాన్ని వేసి పువ్వులు పసుపు కుంకుమలతో పూజ చేసి గౌరవంగా ఇంటి నుంచి పొలిమేర వరకు సాగనంపుతారు. ప్రచారంలో ఉన్న మరొక ఆధ్యాత్మిక విషయం ఏంటంటే, బలిచక్రవర్తి పాతాళలోకం నుంచి భూలోకానికి వచ్చి ఈ 3 రోజులు గడుపుతాడని చెప్పి పురాణాల కథనం. పండుగ పూర్తయిన తర్వాత బలిచక్రవర్తిని తిరిగి తన్ని సాగనంపడానికి ఇంటింటా రథం ముగ్గులు వేస్తారని చెప్తారండి. కనుమకు సంబంధించిన ఒక కథ ప్రాచుర్యంలో ఉంటుంది. ఒకసారి పరమశివుడు తన నంది వాహనాన్ని పిలిచి భూలోకంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ సందేశాన్ని అందించదాం అని చెప్పారు. రోజూ చక్కగా ఒంటికి నూనె పట్టించి స్నానం చేయమని, నెలకు ఒక్కసారి మాత్రమే ఆహారం తీసుకోమని సందేశం. కానీ పాపం నంది కంగారు పడిపోయి రోజూ చక్కగా తినాలి, నెలకు ఒక్కసారి మాత్రమే ఒంటికి నూనె పట్టించుకుని స్నానం చేయాలి అని చెప్పి చెప్తాడు. నంది చేసిన నిర్వాకానికి కోపించినటువంటి శివుడు, మానవులు రోజూ తినాలి అంటే బోలెడు ఆహారం పండించాలి కదా, అందుకని ఆ ఆహారం పండించటంలో నువ్వే పోయి సహాయపడు అని చెప్పి శపిస్తాడన్నమాట. అప్పటి నుంచి రైతులు ఆహారం పండించటంలో ఎద్దులు సహాయపడుతున్నాయని చెప్పి పురాణాల్లోని గాథ. కనుమ రోజు ప్రతి ఒక్కరూ వారి ఇంటి ముందు వడ్ల కుచ్చులను అంటే వరి కంకులను ఇంటి ముందు భాగంలో కడుతూ ఉంటారండి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మన ఇంటి చుట్టుపక్కల ఉండేటువంటి పక్షులు వచ్చి వడ్లు తింటాయి. ఎప్పుడైతే పిచ్చుకలు మీ ఇంటి ముందు వచ్చిన వడ్లను తింటాయో అప్పటి నుంచి మీ జీవితానికి తిరుగు అనేది ఉండదు. మీకు మీ కుటుంబానికి చాలా మేలు జరుగుతుంది. కనుమ రోజున ఈ విధంగా పిచ్చుకలకు ఆహారం పెట్టడం వల్ల మీ జీవితంలో సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇంకా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు పోవాలి అంటే కనుమ రోజు మీ ఇంటిలో ఊరిలో ఉన్న గ్రామ దేవతకు గుడికి వెళ్ళి కుంకుమ పూజ చేయించండి. పూజ చేయడం కుదరని వారు కనీసం ఆ తల్లి గుడి దగ్గరకు వెళ్ళి ఆ తల్లికి వడపప్పు బెల్లాన్నైనా నైవేద్యంగా పెట్టి మీరు తినండి. ఈ విధంగా కనుమ రోజు చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అలానే గ్రామ దేవతకు పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలండి. ఈ విధంగా పెట్టడం వల్ల ఇంటిలోని వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. వాహన ప్రమాదాలు తప్పిపోతాయి. అపమృత్యు దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇక ఈ కనుమ రోజు పొరపాటున కూడా బచ్చల కూరను తినకూడదండి. బచ్చల కూరను రేపు కనుమ రోజున ఇంటిలో వండినా తినినా అష్టదరిద్రాలు అనుభవిస్తారండి. కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. బచ్చలి కూరతో పాటు పొట్లకాయను కూడా కనుమ రోజు తినకూడదు.
ఈ రెండు కూరలు రేపు కనుమ రోజు తింటే మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది. తెలుగునాట కనుమనాడు తప్పకుండా గారెలను వేసుకుంటూ ఉంటారండి. కనుమనాడు మినుములు తినాలి అని చెప్పి సామెత ఈ ఆచారం స్పష్టం చేస్తుందండి. గతించినటువంటి పెద్దలకు ప్రసాదంగా ఈ గారెలను పెట్టడం ఉంది. ఈ సమయంలో గారెలు తినడం వల్ల ఇంకా ఒక ఆరోగ్య సూత్రం కూడా ఇమిడి ఉందండి. మినుములు ఒంటిలో ఉష్ణాన్ని కలిగిస్తాయి. చలికాలం స్థాయిలో ఉన్నటువంటి ఈ సమయంలో మినుములు తినడం వల్ల మన శరీరం అనేది ఆ చలిని తట్టుకుంటుంది. కనుమ రోజు ఎవరైతే మినుములతో చేసిన ఆహారం తింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అంతేకాదండి, కనుమ రోజు మినుములతో చేసిన ఆహారం తిని మీకు యముని అనుగ్రహం కూడా కలుగుతుందండి. మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అంతేకాదు, కనుమ రోజున ప్రయాణం చేయకూడదు అని, శుభకార్యాలు చేయకూడదు అని అంటారండి. ఈ విధంగా చేయడం వెనుక కారణం కూడా ఉందండి. కనుక కనుమ రోజు తమ పెద్దల్ని పిలుచుకొని కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి గడుపుతూ ఉంటారు. తమ పెద్దలను తలుచుకుని ప్రయాణం చేసి సరదాగా షికార్లు కొట్టడం అనేది సంస్కృతికి విరుద్ధం. విశ్రాంతి తీసుకుని మరునాడు ప్రయాణించమని చెప్తూ ఉంటారండి. అందుకే కనుమ రోజున కాకైనా కదలదు అని, పండుగకు ఇంటికి వచ్చిన వారు ప్రయాణం చేయకూడదు అని చెప్పి, ఒకవేళ చేదస్తం అంటూ ప్రయాణం చేస్తే ఇబ్బందులు గురవుతారు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక ఈ పశువుల పండుగ సందర్భంగా పశువుల దేవుణ్ణి పూజించడం ప్రతి గ్రామంలో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఊరి పొలిమేరల్లో ఉండేటువంటి ఈ కాటమరాయుడు ఆ గ్రామంలో పశువులను కాపాడుతాడు అని గ్రామస్తులు మరియు రైతుల నమ్మకం అండి. అందుకే అలంకరించిన పశువులతో ఎద్దులు బళ్ళు కట్టి పిల్ల పాపలతో సహా కాటమరాయుని గుడికి లేక పొలిమేరలలో ఉండేటువంటి గ్రామ దేవతల గుడికి చేరుకొని అక్కడ బోనం పొంగలి కుండ సమర్పిస్తూ ఉంటారండి. అలానే సంవత్సరం అంతా కూడా ఎలాంటి సమస్యలు రాకుండా పంటలు పండాలి అని చెప్పి మొక్కుకుంటూ ఉంటారు. తమ పశువులు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి మొక్కుకుంటారు. అప్పుడే గతంలో ఉన్నటువంటి మొక్కుకున్న మొక్కులు తీరుస్తూ వారి మొక్కుల ప్రకారం కోళ్ళు, మేకలు, పొట్టేళ్ళు ఇస్తూ ఉంటారు. ఈ బలించిన రక్తాన్ని పొంగలతో కలిపి దేవునికి నైవేద్యంగా పెట్టి మిగిలింది తీసుకువెళ్ళి తమ తమ పొలాల్లో చల్లుకుంటూ ఉంటారండి. ఈ విధంగా చేస్తే పంటలు బాగా పండుతాయని వాళ్ళ నమ్మకం. బలిచ్చిన మూగజీవాలను ఇంటికి తీసుకువెళ్ళి వండుకుని తింటూ ఉంటారు. అలా కనుమ పండుగ ముగుస్తుంది. ఈ విధంగా పశువులకు రైతులకు మధ్య ఉన్న సంబంధం ఈ పండుగ సందర్భంగా ప్రస్ఫుటం అవుతుంది. కనుమ రోజున పెరుగును దానం చేస్తే విశేష ఫలితం పొందుతారండి. కనుమ రోజున పెరుగును దానం చేసే వారికి అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటూ ఉంటారు. ఒకవేళ మీరు తలపెట్టే పనులలో ఆటంకాలు గనక కలుగుతూ ఉన్నాయి అంటే కనుమ రోజు పెరుగన్నాన్ని దానం చేసి మీరు తలపెట్టే పనులలో విజయం సాధించి శుభ ఫలితాలను పొందవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.